Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు ఆ భాగంలో సమ్సోను అనే వ్యక్తి కనబడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో సమ్సోను చాలా బలాఢ్యుడు. సమ్సోను లాంటి బలాఢ్యుడు మనకు బైబిల్లో ఎవరూ కూడా కనబడరు. సంసోను మీదకి దేవుని ఆత్మ వస్తూ ఉండేది. వచ్చినప్పుడు సమ్సోను ఎంతగానంటే చాలా బలమైన కార్యాలు చేసేవాడు. ఒకసారి గాడిద దవడ తీసుకొని వెయ్యి మందిని వెయ్యి మందిని చంపాడు. అలాంటి బలాఢ్యుడు. అలాంటి బలాఢ్యుడు ఒక ప్రేమలో పడ్డాడు. దెలీలా అని ఒక అన్యురాలు యొక్క స్త్రీ ఆ ప్రేమలో పడ్డాడు. ఆ దెలీలా సంసోను అడుగుతూ వచ్చేది ప్రతి దినము, నీకు బలము ఎక్కడ ఉందో చెప్పవా? ప్రతి దినము కూడా శోధిస్తూ వచ్చింది. ఎందుకు ప్రేమించానా, ఎందుకు ప్రేమలో పడ్డానా? ప్రారంభ దినాలు బాగానే ఉన్నాయి కానీ ఈ ప్రేమలో ఎక్కువైన కొలది ఈవిడితో నాకు టార్చర్ ఎక్కువైపోయింది. ఈ శోధన ఏంటి, ఎందుకు ప్రేమించానా అన్నట్లుగా సంసోను ఇబ్బంది పడుతూ వచ్చాడు. ప్రతి దినం అడుగుతూ వచ్చేదట, నీ బలం ఎక్కడుందో చెప్పు, నీ బలం ఎక్కడుందో చెప్పు. ఒకరోజు చెప్పాడు, నా బలము ఏమి లేదు, నా జుట్టు విస్తారంగా ఉంది కదా. సంసోను పుట్టినప్పటి నుంచి అతని తల మీద మంగళ కత్తి వేయలేదు, అనగా విస్తారమైన జుట్టు కలిగిన వాడు. దేవుడు చెప్పాడు, నీ బలమంతా కూడా నీ జుట్టులోనే ఉంది, ఆ గుట్టు ఎవ్వరికీ వద్దని చెప్పాడు. కేవలం తల్లిదండ్రులకు మాత్రం తెలుసు, సంసోనుకు మాత్రం తెలుసు, ఊళ్ళో ఎవరికి తెలియదు, కుటుంబంలో ఎవరికి తెలియదు, తన బలం ఎక్కడ ఉందో ఎవ్వరికి తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, బంధువులకు కూడా తెలియదు. అయితే తన బలం ఏమిటి అంటే, తను ఎప్పుడైతే మంగళ కత్తి తన మీద పడుతుందో, ఎప్పుడైతే ఆ మంగళ కత్తి పడి వెంట్రుకలు కట్టవుతాయో తన బలము కోల్పోయినట్లే, అనగా దేవుని ఆత్మ సంసోన్ని వదిలేసినట్లే. అయితే గమనించండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యములో గనక మనము ధ్యానం చేస్తే సంసోని ప్రతి దినము కూడా ఆవిడ శోధిస్తూ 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 ఉండగా ఒకనాడు చెప్పాడట. ఏమని చెప్పాడు అంటే, నా తల వెంట్రుకలు ఉన్నాయి కదా, అది ఏడు జడలు గనక అల్లిక అల్లినట్లయితే నా బలము కోల్పోతాను అని చెప్పాడు. నిజంగా ఒకసారి సంసోని నిద్రపుచ్చి ఆ జుట్టును ఏడు అల్లికలు ఏడు జడల్లాగా వేసి ఒక మగ్గపు మేకుకి ఆ చుట్టింది.
చుట్టి నిద్రపోతున్న సంసోన్తో అంది, సంసోన్, నీ శత్రువులైనటువంటి ఫిలిష్తీయులు వస్తున్నారు అని అంది. అంతే, వెంటనే నిద్ర మేలుకొని ఆ మగ్గ మేకుతో సహా లేపుకొని వచ్చేశాడు. అప్పుడు అంటది దెలీలా, నువ్వు నిజంగా నన్ను ప్రేమించట్లా, నువ్వు నిజంగా గనక నన్ను ప్రేమిస్తున్నట్లయితే నువ్వు చెప్పేవాడివి నీ బలం ఎక్కడుందో, నువ్వు నిజంగా నన్ను ప్రేమించట్లా అని ప్రతి దినము ప్రతి దినము శోధిస్తుంటే ఆ శోధనకు తట్టుకోలేక చెప్పేశాడు, నా బలం ఏమీ లేదు, జుట్టులో మాత్రమే ఉంది. ఆ జుట్టును గనక కత్తిరించినట్లయితే, అనగా నున్నని గుండు గనక కొట్టించేసినట్లయితే నా బలమును కోల్పోతానని. ఎంత విచారకరమైన విషయం. తల్లిదండ్రులకు మాత్రం తెలుసు, బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఊళ్ళో వారికి కానీ తెలియదు. ప్రియ దేవుని బిడలారా, ఒకసారి దెలీలా సంసోని నిద్రపుచ్చి నున్నను గుండు కొట్టించేసి ఆ ఫిలిస్తీన్లకి అమ్ముడు పోయి ఫిలిస్తీన్లకి అమ్ముడు పోయి వారి దగ్గర డబ్బు తీసుకొని నున్నను గుండు కొట్టించేసి, సంసోన్ ఫిలిస్తీన్లు వస్తున్నారు అంది. సంసోన్ దగ్గర బలం లేదు. ఫిలిస్తీన్లు వచ్చారు, సంకెళ్ళతో బంధించారు, అతన్ని గానుగులో ఒక తిరగలి విసిరేవాడిగా చేశారు, కళ్ళు కూడా ఓడదీశారు, కళ్ళు లేని కబోదైపోయాడు. చాలా చాలా బాధ కలిగే విషయం, చాలా విషాదకరమైనటువంటి విషయం సంసోను యొక్క జీవితం. ప్రతి దినము యోసేపు శోధించబడినప్పటికీ పాపమునకు లొంగక జయ జీవితం జీవించి ఐగుప్తు దేశాన్ని పరిపాలించే స్థాయికి దేవునిచే హెచ్చింపబడిను. కానీ సంసోను దెలీలా చేత ప్రతి దినము శోధించబడుతున్నప్పుడు పాపమునకు లొంగిపోయి వంగిపోయి దెలీలా మాయలో ఉచ్చులో పడి చివరికి ఫిలిష్తీయుల చేతిలో చిక్కెను. కళ్ళు పోగొట్టుకున్నాడు, అక్కడే ప్రాణం పోగొట్టుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సంసోన్ ఏ స్థితికి చేరాడో చూసారా? సాతాను ఎవరిని మృంగుదునా అని గర్జించే సింహంలాగా ప్రతి దినము ప్రతి దినము తిరుగుతున్నాడు. నీవు అవకాశం ఇస్తే చాలు, నిన్ను సంపూర్ణంగా నాశనం చేసేస్తాడు. ప్రతి దినం శోధింపబడినను లొంగని యోసేపు బహుగా హెచ్చింపబడెను. శోధనకు లొంగిపోయిన సంసోను శత్రువు చేతుల్లో బందీ ఆయన. కనుక ఈ యొక్క ఉదయకాలమందు ప్రతి దినము నువ్వు శోధించబడుతున్నావేమో, యోసేపులాగా జయించాలి. లేదా సంసోను జీవితం చూడండి, చాలా విచారకరమైన విషయం.
ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాలమందు సమ్సోను మీ ఆత్మచేత నింపబడ్డాడు. కానీ ఎప్పుడైతే అతడు తన గుట్టును మరి దెలీలాకి ఇచ్చేశాడో తన బలాన్ని మొత్తాన్ని పోగొట్టుకున్నాడు. దేవుని ఆత్మ సంసోని విడిచిపెట్టేసినట్లుగా అప్పటికి అతనికి అర్థం కాలేదు. ఈ ఉదయకాలం ప్రభా, మీ ఆత్మ ఎవరిని ఎడబాయకుండా, ఎవరిని విడిచిపెట్టకుండా ప్రభా, సాతానుడు ఏ రకంగా శోధిస్తున్నా, ఏ రకంగా శోధిస్తున్నప్పటికీ అంచనా వేయగలిగిన జ్ఞానాన్ని దయచేయండి. వాడి చేతుల్లోకి ఎవరిని, పెద్దలు లేదా యవనస్తులు ఎవరిని కూడా అప్పగించొద్దని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ కొందనాలు, స్తోత్రాలు. ప్రతి దినం ఎవరు ఎక్కడ శోధించబడుతున్నారు, వారి వారి ఉద్యోగాలలో, వారి వారి వ్యాపారాలలో, వారి వారి పనుల స్థానంలో, వారి వారి గృహాలలో ప్రభువా, అయ్యా వారి వారి ప్రాంతాలలో ఎక్కడ శోధించబడుతున్నారో జ్ఞాపకం చేసుకొని దాన్ని జయించగలిగిన శక్తిని ప్రతి ఒక్కరికి కూడా మీరు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ కొందనాలు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఉదయకాలమందు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డల్ని ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించి ఎవరు ఎక్కడా కూడా ప్రభువా అయ్యా మీ కొందనాలు, ఏ దీవెనకు అయ్యా లోటు కాకుండా సమృద్ధి కలిగిన దీవెనలు ప్రతి కుటుంబంలో కూడా మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ లాస్ట్ వీక్ జరుగుతున్న ఈ ఉపవాస కూడికలు ప్రభువా మరి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొంటూ మేలు పొందడానికి సహాయం చేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు.